అందు గురించి పాలును సగ్గుబియ్యం తీసుకొచ్చాను. ఇగమ్మా సత్తమ్మ, సగ్గుబియ్యమును పాలు,
సగ్గుబియ్యం
సగ్గుబియ్యమును పాలు. సెమియాలకాయ బయట వాసన వస్తుందిగా.
దీంట్లో వేసి కట్టేసినట్టున్నారు సగ్గుబియ్యం. పాలు ప్యాకెటే. సేమియాలు వేస్తున్నాను. కొంచెం లైట్గా కొంచెం అక్కడక్కడ మాండి.
ఉమ్.
సగ్గు బియ్యం అయితే ఉడికిపోయినట్టున్నాయండి. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఉడికినాయండి. దీంట్లో అయితే పాలు వేసేస్తాను ఇప్పుడు. ఈ పాలు అయితే చిక్కగా ఉంటాయి, సేమియాలు బాగుంటాయి. ఉడికిపోయినాయి సగ్గు బియ్యం. ఒక ఐదు వేస్తున్నానే లాలుక్కాయలే
ఉమ్.
వేద్దాం, బాగుంటుంది. రొంపలు పట్టేసినాయి కదా మరి, కొన్ని వేస్తాను సరిపోతాయి. కొంచెం పంచదార వేసి నూరాను అనమాట. ఫ్రెండ్స్ పాలు అయితే మరిగిపోయినాయండి, మరిగిపోయినాయి. దీంట్లో ఇప్పుడు సేమియా వేద్దాం. సేమియాలు వేస్తున్నాను. సేమియాలు చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో, కొంచెం మాడినాయండి. ఎలా ఉంటుంది ఏంటో. ఉడికినాయి అమ్మా సేమియాలు.
ఉడకలేదు ఇంకా, కొంచెం ఉడకాలి.
వేసాం పందారు కదా అది కొప్పేసామే ఏదైతే
ఆ. అంటే ఇదిగో అల్లికాయల పొడి వేసేస్తున్నాను.
వేసామ్మ అది వేసి.
అయిపోయింది సేమియా. నడవండి అమ్మా.
సత్తమ్మ, సేమియా రెడీ అయిపోయిందా?
ఓ, అయిపోయింది. ఈ కప్పు వేసాకమ్మా. ఇది
బాగా కాలుతుంది.
జాగ్రత్త అమ్మ.
వేడివేడిగా ఉందిగా.
టేస్ట్ చూసి చెప్పండి ఎలా ఉందో. కాలుతుంది అనుకుంటే.
ఉమ్, కాలుతుంది. చాలా బాగుంది, బాగానే ఉంది,
బాగుంది.
బాగుందమ్మా?
బాగుంది.
బాగానే ఉంది, కాలుతుంది.
కాలుతుంది, వేడిగా ఉంది కదా మరి.
ఆ, వేడివేడిగా ఉంది కదా చూడు. వేడి వేడి
కమ్మగా ఉంది.
టేస్ట్గానే ఉంది.